నమస్తే నా రైతు మిత్రులారా, నేను మీ చక్రవర్తి. మీరు చూస్తున్నారు Agri guru యూట్యూబ్ ఛానల్ అండి. మరి ప్రజెంట్ అయితే చూస్తున్నారు కదండి, నేనైతే మన 2024 సంవత్సరానికి చెందినటువంటి ప్లాట్లు అయితే ఉన్నాను. వాటర్ మెలాను అక్కడ దూరంగా కనిపిస్తుంది వచ్చి మస్క్ మెలాను. సో ఎక్కువగా మనం వాటర్ మెలాన్ పైన డీటెయిల్స్ ఇస్తుంటాం కాబట్టి వాటర్ మెలాన్లో మనం చేసినటువంటి ఫస్ట్ స్ప్రే డీటెయిల్స్ అనేవి మనకైతే ఒక వీడియోగా అయితే ప్రీవియస్గా ఇచ్చాను ఒక 10 డేస్ బ్యాక్. ఈ వీడియోలో ఏంటంటే మనం చేసినటువంటి రెండవ స్ప్రే మరియు మూడవ స్ప్రే ఎన్ని రోజులకు చేసుకున్నాము, ఈ రెండు స్ప్రేలలో ఎటువంటి మందులను మనం యూజ్ చేసామని చెప్పి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో అయితే మీకోసం అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. సో వాటర్ మెలన్ అనేది మనకు చాలా షార్ట్ టర్మ్ క్రాప్, అలానే సెన్సిటివ్ క్రాప్ కాబట్టి చాలామంది రైతులు మనకు వాటర్ మెలన్ వేయాలని చెప్పి ఆసక్తిగా అయితే ఉంటారు. సో అటువంటి రైతులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనే ఒపీనియన్తో మనం వీడియో అయితే చేస్తున్నాము. సో వీడియో చూసినటువంటి రైతులు ఈ వీడియోని అయితే లైక్ చేశారనుకోండి, మనకి ఈ వీడియో అనేది ఇంకొంతమంది రైతులకైతే సజెస్ట్ అవుతుందన్నమాట. సో అప్పుడు వాళ్ళకు కూడా కొద్దిగా డీటెయిల్స్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుని సో క్రాప్ని మంచిగా తీసుకునే దానికైతే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో
మరి పుచ్చ విత్తనాలు పెట్టి 40-50% మొలక కనిపించిన తర్వాత మొదటి స్ప్రేగా మనమైతే టాఫ్గార్ అంటే రోగరు మరియు సాఫ్ అనే తెగులు మందునైతే స్ప్రే చేయడం జరిగింది. మరి రెండవ స్ప్రేగా మనము 12-13 రోజుల దశలో అయితే ఫిప్రోనిల్ ఈగ కోసము 5%, ఎమామెక్టిన్ బెంజైట్ 5% పురుగు కోసం అయితే రెండవ స్ప్రేగా అయితే ఈ రెండు కెమికల్ కాంపోజిషన్స్ని అయితే మనమైతే స్ప్రే చేయడం జరిగింది. మరి ఈ దశలో మనకు మొక్కని ఎక్కువగా డ్యామేజ్ చేసేది వచ్చి తెల్లదోమ, నల్లదోమ, లీఫ్ మైనర్ కారణం మరియు పచ్చ పురుగు ఆకుల్ని కొరికేసి రంధ్రాలుగా ఏర్పడేదానికైతే ఇదైతే మనకు ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది. ఈ రెండింటికి గాను ఈ రెండు అయితే స్ప్రే చేస్తున్నాము. మరి 16 రోజుల సమయంలో మనమైతే మూడవ స్ప్రేని కూడా స్ప్రే చేయడం జరిగిందండి. మరి రెండవ స్ప్రే సమయంలో మొక్కల యొక్క గ్రోత్ కోసము ఎటువంటి ఫెర్టిలైజర్స్ కానీ ఏమీ యూజ్ చేయలేదు. మరి మూడవ స్ప్రేలో చూసుకున్నట్టయితే మనము ఈగ కోసమైతే ఇమిడాక్లోప్రిడ్ మరియు పురుగు కోసమైతే సింజెంటా వారి అల్లిక మరియు గ్రోత్ కోసమైతే మైక్రోన్యూట్రియంట్గా మతి ఎకోటెక్ వారి నానో గోల్డ్ అనే ఉత్పత్తిని అయితే కలిపి మూడో స్ప్రేగా అయితే 16 రోజుల సమయంలో అయితే స్ప్రే చేయడం జరిగింది. మరి పుచ్చ పంటలో మరిన్ని వివరాల కోసం అయితే మన Agri guru యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని ఆన్ చేసుకోగలరు.